మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమును బట్టి క్రీస్తు యేసునందున్న సహోదరి సహోదరులకు మీ అందరికీ వందనములు.
नमस्ते सर, ठीक है सर।
ఇది మేము Chattisgarh సువార్త పరిచర్యకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ పోలీసులు మా యొక్క వాహనాన్ని ఆపడం జరిగింది.
नहीं सर, मैं हाँ तेलंगाना है, मैं तेलंगाना हूँ। ये मेरा इनका भाई है, आंध्रा
వారి యొక్క ఎందుకనగా ఆ ప్రాంతం అంతా కూడా నక్సలైట్లతోటి కూంబింగ్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది కాబట్టి రక్షణ విషయమై సెక్యూరిటీ పర్పస్ని బట్టి వారు మా వెహికల్ని తనిఖీ చేయటం జరిగింది.
हैदराबाद।
సువార్తను విషయంలో వారు అడ్డుకోలేదు, కానీ అనేక సార్లు వారు ఎవరైనా సేవ నిమిత్తం అటు వెళ్తున్నప్పుడు ఎక్కువ సార్లు అనుమతించరు.
हैदराबाद में रहता हूँ।
ఎందుకనగా ప్రాంతము చాలా ప్రమాదకరమైనది కాబట్టి ఎప్పుడు నక్సలైట్
ये मेरा गाड़ी हैदराबाद का रजिस्टर आर सी है। आप ये सुषमाचार है, उचित है,
కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి వారు దాని విషయమై చాలా జాగ్రత్త తీసుకొని ప్రైవేట్ వెహికల్స్ని ఎప్పుడు కూడా వెళ్ళనీరు. కానీ ఈసారి దేవుడు మమ్మల్ని అనుమతించాడు. అలాగే ఆ పోలీసు బృందానికి అందరికీ కూడా దేవుడి వాక్యాన్ని మేము ఇవ్వటానికి
उचित है पुस्तक सर।
कौन सा पुस्तक है सर?
వారి భాషలో, హిందీ భాషలో వాక్యాన్ని ఇచ్చి వారికి సువార్తను చెప్పి వారందరికీ కూడా
ये नवा करार प्रभु यीशु मसीह का सुसमाचार। आप भी चाहिए सर?
ठीक है ठीक है, लेकिन ये भाषा तो महाराष्ट्र का है क्या?
వారందరూ చాలా మంచి సదుద్దేశంతో
अच्छा, हिंदी में भी है।
हिंदी वाला है ये पुस्तक उचित परमेश्वर का वचन है, पवित्र शास्त्र है, यीशु मसीह
మంచి మనసుతోటి వాక్యాన్ని అంగీకరించారు, తీసుకున్నారు, మేము తప్పక చదువుతామని చెప్పారు. ఈ ఆర్మీ వారు కూడా, సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా తమ ప్రాణాలను తెగించి దేశ భద్రత విషయమై వారు తమ కుటుంబాలను విడిచిపెట్టి వస్తూ ఉన్నారు. వారికి కూడా సువార్త ఎంతో అవసరం. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు.
यीशु मसीह का सुसमाचार।
వారి నిమిత్తమై కూడా ప్రార్థన చేయడం
मराठी
ఎన్నో గ్రామాల్లో దేవుడి యొక్క
జరిగింది. వారి నిమిత్తం కూడా
हिंदी सर,
సువార్తను ప్రకటిస్తూ ఛత్తీస్గఢ్లో
సువార్తను ప్రకటించి వారి
हिंदी सर।
మారుమూల గ్రామంలో, ఆంధ్ర ఛత్తీస్గఢ్ బోర్డర్ గ్రామాల్లో సువార్తను చెప్పడం జరిగింది. చాలామంది వ్యతిరేకించినప్పటికీ కొంతమంది దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు, బైబిల్ని తీసుకున్నారు, సువార్తను విన్నారు. దేవుడే వారి హృదయాల్లో కార్యం చేయాలని, దేవుడు నాటినటువంటి ఈ విత్తనాన్ని ఫలింపజేయాలని, ఆయన మహిమ పొందాలని దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ.